అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, విద్యార్థులకు శుభవార్త, దసరా సెలవులను ప్రకటించిన ప్రభుత్వం. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. telangana రాష్ట్రంలో పాఠశాలలకు వరుసగా 13 రోజులు మూతపడనున్నాయి. అక్టోబర్ 2వ తేదీ నుంచి 14వ తేదీ వరకు సెలవులు వచ్చాయి. గాంధీ జయంతి మొదలు దసరా వరకు పాఠశాలలకు సెలవులు ఇచ్చారు. అటు కొన్ని ప్రైవేటు పాఠశాలలకు 14 రోజులు సెలవులు ఇవ్వనున్నారు. telanganaలోని స్కూళ్లకు వరుసగా 13 రోజులు సెలవులు రానున్నాయి. అక్టోబర్ 2వ తేదీ నుంచి 14వ తేదీ వరకు ప్రభుత్వం సెలవులు ప్రకటించింది. దీంతో అక్టోబర్ 15వ తేదీన పాఠశాలలు తిరిగి ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ 2వ తేదీ గాంధీ జయంతితో సెలవులు ప్రారంభం కానున్నాయి. ఆ తర్వాత నుంచి బతుకమ్మ, దసరా సెలవులు ఉంటాయని విద్యాశాఖ అధికారులు వివరించారు. కొన్ని ప్రైవేటు పాఠశాలల్లో అక్టోబర్ 1వ తేదీ నుంచే సెలవులు ఇస్తున్నట్టు ఇప్పటికే ప్రకటించారు. మళ్లీ అక్టోబర్ 15న పునఃప్రారంభం ఉంటుందని విద్యార్థుల తల్లిదండ్రులకు సమాచారం పంపాయి. వరుసగా 13 రోజులు సెలవులు రావడంతో విద్యార్థులు ఎగిరి గంతేస్తున్నారు. ఊర్లకు వెళ్లటానికి సిద్ధమవుతున్నారు. telangana ప్రభుత్వం మే 25న 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ను విడుదల చేసింది. అక్టోబర్ 2వ తేదీ నుంచి 14వ తేదీ వరకు దసరా సెలవులు, డిసెంబర్ 23 నుంచి 27 వరకు క్రిస్మస్ సెలవులు, జనవరి 13 నుంచి 17 వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించారు. 2025 ఏప్రిల్ 23వ తేదీ వరకు పాఠశాలలు కొనసాగుతాయని, 2025 ఫిబ్రవరి 28వ తేదీలోపు 10వ తరగతి ప్రీ ఫైనల్ పరీక్షలు నిర్వహించనున్నారు. 2025 మార్చిలో 10వ తరగతి వార్షిక పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.